విశాఖపట్నం జిల్లా సింహాచలం కొండపై శంఖు చక్ర నామాలు కొండకు హైలైట్గా నిలిచాయి. నేషనల్ హైవేపై ప్రయాణించే వారికి సైతం కనిపించే విధంగా అధికారులు వీటిని ప్రతిష్ఠించారు. శంఖు చక్ర నామాలు ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందిస్తున్నాయని ఆలయ వేద పండితులు తెలిపారు. శ్రీ మహావిష్ణువు సన్నిధిని, రక్షణను సూచించే శంఖు చక్ర నామం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి నివాసమైన సింహాచలం కొండపై ఉన్న ఆలయ వైభవాన్ని పెంచుతుందన్నారు. G R T Jewellers India Private Limited సంస్థ విరాళంగా అందించిన ఒకటి పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసినట్లుగా వివరాలను వెల్లడించారు.
ఈ గత రెండు రోజుల నుంచి ఏదైతే మనం చూస్తున్నామో కొండ మీద నామాలు కొత్తగా పెట్టడం జరిగింది. ఇది వరకు టీవీ టవర్ దగ్గర ఉండేది. హుదూద్ తుఫాన్లో ఇది డ్యామేజ్ అయ్యి పోవడం జరిగింది. దాని తర్వాత చాలా రోజులకి దేవాలయం వాళ్ళని వేడుకోగా ఈరోజు కొండ మీద మళ్ళీ దేవుని నామాలు చూస్తున్నాం. అందుకు మా అందరికీ కూడా సంతోషదాయకం. మరి అది వైర్లెస్ టవర్ మీదుగా పెట్టారు, చాలా ఎత్తుగాను అందరికీ కనబడుతుంది, విశాఖవాసులందరికీను. అది కూడా మాకు సంతోషమే.
సింహాచలం దేవస్థానం కొండపైన శంఖచక్ర నామాలు అన్నది మన పదో తారీఖు ఓపెన్ చేయడం జరిగిందండి. అది జిఆర్టీ సంస్థలు కోటి యాభై లక్షలు పెట్టి వారి సొంత నిధులతో వారే స్వయంగా నిర్మాణం చేసి మనకి అప్పచెప్పడం జరిగింది. ఆ పదో తారీఖు గౌరవ హెరిడిటరీ ట్రస్టీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారి చేతుల మీదుగా ప్రజాప్రతినిధి సం.